దోర్నాలలో NTR భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రి మాట్లాడుతూ ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రయత్నం ఎన్డీఏ ప్రభుత్వమని, ఒంటరి మహిళలకు, వృద్ధులకు, దివ్యాంగులకు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ పెంచిస్తున్నామన్నారు. గత ప్రభుత్వం 1000 రూపాయల పెన్షన్ పెంచడానికి 5 సంవత్సరాలు పట్టిందని, మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన మొదటి నెల నుంచి 1000 రూపాయలు పెంచిస్తున్నామన్నారు.
అదేవిధంగా ఇక్కడికి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైన నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, 1వ తేదీ వస్తుంది అని అంటే ఎన్డీఏ ప్రభుత్వంలో వృద్ధులకి, వితంతువులకి, దివ్యాంగులకి ఒక పండుగ వాతావరణం కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇది విడతల వారీ పెంపు కాదు, ఒక్కసారే పెంచినటువంటి పింఛన్ ఇచ్చేటువంటి పథకం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో అమలవుతున్నటువంటి పరిస్థితి. ఇచ్చిన మాట నిలబెట్టుకునేటువంటి ప్రభుత్వం ఎన్డీఏ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం. ఎందుకు ఈ మాట చెప్తున్నామని అంటే, ఆ రోజు ఎన్నికలలో ఒకటే చెప్పాం, ఎవరైతే సమాజంలో ఆదరణ లేక నిరాదరణ గురవుతున్న వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వృద్ధులు వితంతువులకి 2000 పెంచింది, 3000 పెంచింది, 4000 రూపాయలకి పెంచిస్తామని, అదేవిధంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళ 3000 పెంచింది 6000 రూపాయలకి పెంచి ఇస్తామని, ఎవరైతే బెడ్ రీడింగ్ మరి దీర్ఘకాలికమైన వ్యాధులతో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తామని ఏదైతే ఎన్నికల ముందు మేము చెప్పామో ఆ ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి మొన్న జూలై 1వ తేదీన రాష్ట్రం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా, ఖజానా ఖాళీగా ఉన్నా, 14 లక్షల కోట్లు అప్పు మన నెత్తి మీద ఉన్నా కూడా మాట ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడానికి ఆ 1వ తేదీన ఆ 3000 రూపాయలు పెంచిన 4000 రూపాయలు పెంచి, అది కూడా ఆ ఒక్క జూలై నెల నుంచే కాదు, ఎప్పుడైతే మేము మాట ఇచ్చామో ఏప్రిల్, మే, జూన్ 3 నెలల బకాయి 3000 ప్లస్ 4000 7000 రూపాయలు మొన్న జూలై 1వ తేదీన ఆ వృద్ధులకి, వితంతులకి అందజేసినటువంటి పరిస్థితి. చాలామంది అన్నారు ఆ రోజు కేవలం ఎన్నికల ప్రచారంలో భాగంగానే వీళ్ళు పెన్షన్ పెంపు చెప్తూ ఉన్నారు తప్ప ఇది అమలు కాదని ఆ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు అబద్ధాలు, అసత్యాలు ప్రచారం చేసినటువంటి పరిస్థితి.
ఎందుకంటే వాళ్ళకి 2000 రూపాయల పింఛన్ని 3000కి పెంచుతామని చెప్పి 5 సంవత్సరాలు పట్టింది ఆ 1000 రూపాయలు పెంచడానికి. అప్పుడు 250, అప్పుడు 250, అప్పుడు 250, అట్లా ఒక్కసారి పెంపు లేకపోవడం వల్ల ఆ రోజు 30,000 రూపాయలు 5 సంవత్సరాలు ఒక్కొక్క వృద్ధుడు వితంతుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో నష్టపోయినటువంటి పరిస్థితి. అంచేత అటువంటి ఇబ్బంది లేకుండా అన్న మాట ప్రకారం అధికారంలోకి వచ్చినటువంటి మొదటి నెలలోనే వాళ్ళకి ఆ పెంచినటువంటి పింఛన్ అందించే మాట నిలబెట్టుకున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, రెండవది ఆ రోజు మా మీద కూడా ఒక అసత్యమైన ప్రచారం, రేపు ఎన్డీఏ ప్రభుత్వం వస్తే మళ్ళీ మీరు పింఛన్ల కోసం పంచాయతీ ఆఫీసుల దగ్గర, బ్యాంకుల దగ్గర, సచివాలయాల దగ్గర పడిగాపులు కాయాలని చెప్పారు. కానీ మీరు చూస్తూ ఉన్నారు, ఏదైతే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి జూలై 1వ తేదీ కానీ, ఈరోజు ఆగస్టు 1వ తేదీని కానీ, ఈవేళ పింఛన్లే ఇంటింటికి పట్టుకెళ్ళి ఈరోజు ఆ గడప దగ్గరే ఎట్లా అందజేస్తున్నామో మీరే చూస్తూ ఉన్నారు. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సైతం ఈవేళ ఇంటికెళ్ళి పింఛన్లు అందజేస్తూ ఉన్నామని అంటే వైఎస్ఆర్సీపీ ఎటువంటి అబద్ధాలు, ఎటువంటి అసత్యాలు ప్రచారం చేసిందో ఒక్కసారి మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, ఆ రోజు ఎలక్షన్ కమిషన్ వాలంటీర్స్ని ఈ 2 నెలలు కూడా ప్రక్కన పెట్టి ప్రత్యామ్నాయ ఏర్పాట్ల ద్వారా పింఛన్లు ఇవ్వండి అని చెప్తే, ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈ యొక్క వృద్ధుల్ని, వితంతుల్ని, దివ్యాంగుల్ని వడగాల్పుల్లో ఆ రోజు తీవ్రమైనటువంటి ఎండల్లో ఆ రోజు పంచాయతీలకి, సచివాలయాలకి ఒక నెల తిప్పాడు, మళ్ళీ బ్యాంకుల చుట్టూ ఇంకొక నెల తిప్పాడు. దగ్గర దగ్గర 34 మంది ఆ వడగాల్పులకి చనిపోయినటువంటి పరిస్థితి, దుస్థితి ఆ రోజు చూసాం మనందరం కూడా. ఆ రోజు కూడా మేము చెప్పాం, ఏదైతే ప్రతి సచివాలయానికి కూడా 10 మంది ఎంప్లాయీస్ ఉన్నారు, 400 యావరేజ్ పెన్షన్స్ ఉన్నాయి, ఒక్కొక్కళ్ళు 40 చొప్పున ఇస్తే 10 మంది 10 40 400 ఇంటింటికే పింఛన్ ఇవ్వచ్చని మేము చెప్తే దాన్ని పెడచెవిన పెట్టి కేవలం ఏదో ప్రతిపక్షాల వల్ల మీ ఇంటికి పింఛన్ ఇవ్వలేకపోతున్నాం అనేటువంటి అసత్యమైనటువంటి అబద్ధాన్ని ప్రచారం చేయడం కోసం, అంటే ఆ పాపం ఆ వృద్ధుల్ని, వితంతుల్ని, దివ్యాంగుల్ని కూడా తన రాజకీయ స్వలాభం కోసం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వాడుకుని ఆ 34 మంది, 36 మంది చనిపోవడానికి కారకుడయ్యారు. అంచేత నిజంగా అంటే మానవత్వం లేనటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తిగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని మనందరం కూడా చూడడం జరిగింది. అంచేత అటువంటి వ్యక్తి రాజకీయాల్లోకి ఉంటాకి అర్హత ఉందా లేదా అని వేళ ప్రజలు కూడా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో అటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ఉంటే అది ప్రజలకి ఎంత చేటు జరుగుతుందో అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కూడా మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు మేము పెంచినటువంటి పెన్షన్ నేనే మొన్న చూశాను, ఈవేళ 4,000 రూపాయలు నెలకి 4,000 అంటే సంవత్సరానికి దగ్గర దగ్గర మరి 48,000 రూపాయలు సంవత్సరానికి. 48,000 రూపాయలు అంటే నాకు తెలుసుండి మేము డెల్టా అంటే ఇంక ఈ ప్రాంతంలో అయితే అంత కూడా రాదేమో కానీ నాకైతే 2 ఎకరాల పంట మా గోదావరి డెల్టాలో 2 ఎకరాల మీద 48,000 వస్తే గొప్ప పంట. అంటే ఆరుగాలం కష్టపడినా 48,000 2 ఎకరాల మీద రాదు. కానీ ఈవేళ మేము ఆ వృద్ధులు, వితంతులు, దివ్యాంగుల్ని ఆదుకోవాలనేటువంటి తలంపుతో 48,000 సంవత్సరానికి అంటే 2 ఎకరాల పంట ఈవేళ కనిపిస్తున్నాం. 2 ఎకరాలంటే మా ఏరియాలో అయితే 50 లక్షలు ఎకరం. అంటే 2 ఎకరాలంటే ఈవేళ కోటి రూపాయలు. అంటే కోటి రూపాయలు విలువైనటువంటి భూమి మీద ఎంత ఇన్కమ్ వస్తుందో అంత మరి ఆ వృద్ధులకి వితంతులకి మేము సాయం అందిస్తున్నామంటే ఒక 2 ఎకరాలు చంద్రబాబు నాయుడు గారు అంటే ఇప్పుడు ఉన్నటువంటి మెట్ట చూస్తున్నట్లయితే మీకు 5 ఎకరాలు వాల్యూ.